ఓం శ్రీ మాత్రే నమ అందరికి నమస్కారం కుంభరాశి వారికి నా నమస్కారాలు మేము కేవలం సమాచారాన్ని అందించే ఛానల్ కాదు మీ వ్యక్తిగత ఎదుగుదలకు ఆధ్యాత్మిక మార్గంలో పురోగతికి సహాయపడే ఒక కుటుంబం ఇక్కడ మనం ఆధ్యాత్మిక విషయాలు జ్యోతిష్యం రాశి ఫలాలు మరియు మన జీవితాలను మెరుగుపరుచుకునే మార్గాలపై చర్చిస్తాం మీలోని దైవశక్తిని గుర్తించి కష్టాలను జయించే శక్తి మీలోనే ఉందని మేము నమ్ముతున్నాము ప్రియమైన స్నేహితులారా మీరు నిజమైన మనసుతో దేవుని దయను కోరుకుంటే మీ జీవితంలో ఒక గొప్ప మార్పు రావాలని ఆకాంక్షిస్తే ఈ వీడియోను ఇప్పుడే లైక్ చేయండి మరియు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరి కామెంట్ సెక్షన్ లో జై బజరంగ బలి అని లేదా జై హనుమాన్ అని తప్పకుండా రాయండి అప్పుడు దైవశక్తి ఎల్లప్పుడూ మీపై ఉంటుంది మరియు మీ కుటుంబంపై మీపై ఆ బజరంగ బలి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది మిత్రులారా ఇది కేవలం ఒక మామూలు సందేశం కాదు ఇది దేవుడి నుండి వచ్చిన ఒక అద్భుతమైన సందేశం ఈ సందేశం మీ జీవిత దిశను మార్చేందుకు వచ్చింది ఈ రోజు మీ జీవితంలో ఒక కొత్త మలుపు రాబోతుంది ఇప్పటి వరకు మీరు కేవలం కలలు కన్న విషయాలు ఇప్పుడు నిజం కాబోతున్నాయి ఈ రోజు చాలా ప్రత్యేకమైనది దేవుడు స్వయంగా మీ కోసం ఒక గొప్ప ప్రణాళిక సిద్ధం చేశారు మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఎన్ని నిద్రలేని రాతులు గడిపారు ఎవరికీ తెలియదు మీ హృదయం నుండి వచ్చిన ఆవేదనను దైవ శక్తులు అప్పుడే విన్నాయి ఇప్పుడు ఆ పిలుపు సమాధానం వచ్చే రోజు వచ్చేసింది మీ కష్టం ఇక వృధా కాదు మీరు కాచిన ప్రతి కన్నీటి బొట్టుకు వజ్రం లాంటి విలువ లభిస్తుంది మీరు అనుభవించిన బాధ ఇప్పుడు ఒక వరంగా మారుతుంది మీ జీవితంలోని హఠాత్తుగా ఒక వ్యక్తి వస్తారు ఆ వ్యక్తి మీకు తెలియని వారైనా వారు దేవుడు పంపిన దూతలా వచ్చి మీరు ఎన్నో సంవత్సరాలుగా ప్రార్థించిన ప్రతి దానిని మీకు అందిస్తారు మీ బ్యాంకు ఖాతాలలో ఒక పెద్ద మొత్తం జమ కావచ్చు పాత అప్పు తిరిగి రావచ్చు లేదా మీ పాత కళ హఠాత్తుగా నిజం కావచ్చు మీరు కేవలం నమ్మాలి మరియు ఈ వీడియోను పూర్తిగా చూడాలి దేవుడు మీ తలరాతను మళ్లీ రాస్తున్నారు ఇప్పటి వరకు ఉన్న చీకటి వెలుగుగా మారుతుంది అడ్డంకులు మీకు ముందుకు వెళ్లడానికి మెట్లుగా మారతాయి ఇప్పుడు మీరు కేవలం మామూలు మనిషి కాదు ప్రజలు మిమ్మల్ని గౌరవంతో గర్వంగా చూస్తారు ఇప్పటి వరకు మిమ్మల్ని ఎగతాళి చేసిన వారందరూ ఇప్పుడు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపో మీ అదృష్టం మారే సమయం మొదలయ్యింది ఇప్పటి వరకు మీకు వ్యతిరేకంగా ఉన్న గ్రహాలు ఇప్పుడు మీకు అనుకూలకంగా మారాయి గురు శని మరియు రాహువు ఈ నాలుగు నాలుగు గ్రహాల స్థానం ఇప్పుడు మీ మీ ఉంది ఈ గ్రహాలు జీవితంలో ఒక పెద్ద మార్పు తెస్తాయి మీ శత్రులు కూడా మీరు ఇంత త్వరగా ఎలా విజయం సాధించారని ఆశ్చర్యపోతారు మీరు ఇక ఎవరిని పట్టించుకోవాల్సిన అవసరమైతే లేదు మీపై కుట్రలు చేసిన వారికి మీ వెనుక చెడు మాట్లాడే వారికి మీ కష్టాన్ని ఎగతాళి చేసిన వారికి ఇప్పుడు దేవుడు స్వయంగా సమాధానమిస్తారు ఇప్పుడు మీపై దేవుని దయ అలా ఉంటుంది మీ శత్రువులందరూ మీ ముందు తల వంచుతారు మీరు ఎవరితోనూ పోరాటం చేయనవసరం లేదు మీరు కేవలం ప్రశాంతంగా ఉండి మీ పనుల్లో నిమగ్నమై ఉండండి ఇప్పుడు మీ మౌనమే మీ అతిపెద్ద ఆయుధంగా మారుతుంది స్నేహితులారా ఈ సమయం చాలా అరుదైనది జీవితంలో ఒకేసారి మాత్రమే వస్తుంది ఇది మీ ప్రతి కోరిక నెరవేరే అవకాశం ఇది మీ అదృష్ట తాళం తెరుచుకునే క్షణం ఈ రోజు నుండి మీకు ఏది అసాధ్యం కాదు ఈ సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోండి పూజ చేయండి జపం చేయండి మంచి మాటలు మాట్లాడండి ఇతరులకు సహాయం చేయండి ఈ శుభ సమయం చేసిన ప్రతి మంచి పనికి వంద రేట్లు ఫలితం లభిస్తుంది ఇప్పటి వరకు మీరు చాలా బాధపడ్డారు మోసం నమ్మక ద్రోహం అవమానం ఇవన్నీ అనుభవించిన తరువాత ఇప్పుడు మీకు అదృష్టవంతులకు మాత్రమే లభించే అవకాశం లభిస్తుంది అదే దేవుని దయ ఇప్పుడు మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి ఏదైనా పాత కుటుంబ ఆస్తిలో మీ పేరు చేరవచ్చు ప్రభుత్వ ఉద్యోగంలో మీరు ఎంపిక కావచ్చు ఒక తెలియని వ్యక్తి మీకు సహాయం చేయవచ్చు లేదా మీరు కోటీశ్వరులుగా మారే ఒక ఒప్పందం జరగవచ్చు ఇవన్నీ కూడా హఠాత్తుగా జరుగుతాయి ఎటువంటి ముందస్తు సూచన లేకుండా అన్నమాట అందుకే మీరు ప్రతి క్షణం జాగ్రత్తగా ఉండాలి ప్రతి సూచనను గుర్తించాలి ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి ఈ సమయం మామూలుది కాదు ఇది దైవశక్తి మీకోసం పంపిన ఒక గొప్ప అవకాశం మీ జీవితంలో ఇప్పుడు వచ్చే మార్పు ఎంత పెద్దగా ఉంటుందంటే మీ పాత బాధలు కష్టాలు అన్ని మీకు చాలా చిన్నవిగా అనిపిస్తాయి మిమ్మల్ని తక్కువ చూసేవారు మీ మాటలను పట్టించుకోని వారు కూడా మీ సలహాలను ఎగతాళి చేసిన వారు ఇప్పుడు మీ గొప్పతనం గురించి మాట్లాడతారు మీ ముందు తలవంచుతారు మరియు మీ స్నేహం కోసం కోరుకుంటారు దేవుడు ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రత్యేకమైన పని కోసం ఎంచుకున్నారు మీరు ఇప్పుడు కేవలం సహనంతో ఉండాలి విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలి మరియు దేవుని దయను పూర్తిగా శ్రద్ధతో స్వీకరించాలి మిత్రులారా అదృష్టం తోడుగా ఉన్నప్పుడు ఒక మనిషి ఎదుగుకుండా ఎవరు ఆపలేరు ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న సమస్యలన్నీ ఇప్పుడు అంతమవుతున్నాయి మీకు ఏ విషయం గురించి భయం ఉండకూడదు ఎందుకంటే దైవశక్తి ఇప్పుడు మిమ్మల్ని రక్షిస్తుంది పూర్వం రాజులకు మాత్రమే లభించిన శక్తులు ఇప్పుడు మీకు లభిస్తున్నాయి మీ జీవితంలో డబ్బు గౌరవం ప్రేమ విజయం అన్ని ఒక్కొక్కటిగా తలుపు తట్టబోతున్నాయన్నమాట కానీ గుర్తుంచుకోండి ఆ సమయంలో మీరు అహంకారాన్ని పెరగనివ్వకండి వినయంగా ఉండండి మరియు దేవుడికి కృతజ్ఞతలు చెప్పాలన్నమాట దేవుడికి కృతజ్ఞతలు చెప్పాలి ఆ దేవుడే ఈ రోజు మీ జీవితానికి ఒక కొత్త దిశని ఇవ్వబోతున్నారు కనుక ఇప్పుడు మీ ముఖం ప్రకాశిస్తుంది మీ మాటల్లో ప్రభావం ఉంటుంది మీ మౌనం కూడా ప్రజల మనసును తాకుతుందనమాట మీరు ఇకపై ఎక్కువ మాట్లాడనవసరం లేదు మీ శక్తియే ప్రజలను ఆకర్షిస్తుంది ఇదంతా కూడా దైవశక్తి ప్రణాళికలలో భాగం స్నేహితులారా మీ జీవితంలో మీ నిద్రపోయి అదృష్టం మేల్కొనే క్షణం వచ్చేసింది మీరు అసంపూర్తిగా వదిలేసిన పని ఇప్పుడు హఠాత్తుగా పూర్తవుతుంది విడిపోయిన సంబంధాలు ఇప్పుడు వాటంతట అవే కలుస్తాయి మీ నుండి దూరంగా ఉన్న వారు ఇప్పుడు తిరిగి వస్తారు కానీ ఇప్పుడు నిర్ణయం మీ చేతుల్లోనే ఉంటుంది మీరు అదే తప్పులను మళ్లీ చేస్తారా లేదా ఈసారి పాఠం నేర్చుకొని కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారా అనే ఈ పరీక్ష సమయం దైవశక్తి మీకు కొత్తగా మారే అవకాశం ఇచ్చింది మరియు పాత బంధాలను తెంచుకునే మరియు నిజమైన శక్తిని గుర్తించే అవకాశం కూడా ఇస్తుంది కాబట్టి ఇప్పుడు మీ మాటలను ఎవరు విస్మరించరు ఇప్పుడు మీ మాటలలో దైవ శక్తి ఉంటుంది కనుక మీరు మీ జీవితాన్ని మార్చే సందేశం లభిస్తుంది ఒక ఫోన్ కాల్ ఒక ఇమెయిల్ ఒక అనుకోని సంఘటన ఏదైనా సరే హఠాత్తుగా జరగవచ్చు అనమాట మరియు అక్కడి నుండి మీ జీవిత దిశ మారుతుందని తెలుస్తుంది మీకు ఒక పెద్ద ఆఫర్ లభించవచ్చు ఒక కొత్త అవకాశం రావచ్చు లేదా మీ అదృష్టం వేచి ఉన్న ఒక ప్రత్యేక ప్రదేశాన్ని మిమ్మల్ని పిలవవచ్చు మీరు కేవలం పూర్తి విశ్వాసంతో మీ ప్రతి అడుగును ముందుకు వెయ్యాలన్నమాట ఇప్పుడు మీ ఇంటి గడపపై సంతోషాలు కూర్చున్నాయి లక్ష్మీదేవి దయ ఇప్పుడు మీ ఇంట్లో శాశ్వతంగా నివసించబోతుంది మీకు హఠాత్తుగా డబ్బు లభించవచ్చు పోయిన డబ్బు తిరిగి రావచ్చు లేదా ఇప్పటి మీకు దూరంగా ఉన్న ఒక అదృష్ట అవకాశం లభించవచ్చు ఈ సమయం కేవలం ప్రారంభం మాత్రమే ముందు ముందు మీ కళ్లకు నమ్మశక్యం కానీ మరిన్ని అద్భుతాలు జరుగుతూనే ఉంటాయి కానీ అవి జరుగుతాయి కానీ అవి మీకోసం మాత్రమే జరుగుతాయి అందుకే స్నేహితులారా మీ జీవితాన్ని తక్కువ అంచనా వేయకండి రాబోయేది మీ ఊహ కంటే చాలా అందంగా చాలా గొప్పగా మరియు చాలా అద్భుతమైనదిగా ఉండబోతుంది ఈ రోజు నుండి మీ ప్రతి క్షణాన్ని దైవ చింతనతో గడపండి మంచి పనులు చేయండి ఇతరుల కోసం ప్రార్థన చేయండి మరియు ఈ వీడియో ద్వారా మీకు లభించిన సందేశాన్ని మీ జీవితంలో పూర్తిగా పాటించండి మరియు మరోసారి మీకు గుర్తు చేస్తున్నాము మీరు ఈ దైవిక శక్తిని నిజంగా స్వీకరిస్తే ఈ వీడియోను ఇప్పుడే లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్ లో ధన్యవాదాలు జై బజరంగ అని తప్పకుండా రాయండి తద్వారా దైవశక్తి మీరు ఈ దైవిక ఆశీర్వాదాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారని తెలుసుకుంటుంది మరియు ఒక కఠినమైన జ్యోతిష్య సత్యం మీ శత్రువు మీ వెనుకబడి ఉన్నాడు అని ఎలా గుర్తించాలి అనేది తెలుసుకుందాం రేపటి నుండి మీ జీవితం పూర్తిగా మారిపోతుంది మీరు ఈ వీడియోను చివరి వరకు చూడాలి మరియు ఇందులో చెప్పే విషయాలను మీ జీవితంలో ఒకసారి మాత్రమే పాటించాలి మిత్రులారా అప్పుడు మీరు కలలో కూడా ఊహించని సంతోషం ఎంత త్వరగా వస్తుందో చూస్తారు అవును మిత్రులారా రేపటి నుండి మీ జీవితంలో జరగబోయే శుభవార్తను వినగానే ఒక కుంటివాడు కూడా ఆనందంతో ఒక కాలిపై నృత్యం చేస్తాడు ఎందుకంటే శని గ్రహం జాతకంలో మంచి స్థానంలో ఉంది మరియు అంగారక గ్రహం మారింది కనుక అందుకే మిత్రులారా ఇప్పుడు మీ జీవితంలో చాలా మార్పు వస్తుంది శని గ్రహం మీ జీవితంలోని చాలా పెద్ద సమస్యలను పరిష్కరించగలదు అందుకే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి స్నేహితులారా మీ కోసం ఇప్పుడు ఏర్పడిన ఈ సమయం మీకు చాలా ముఖ్యమైనది ఈ సమయం మీ జీవితంలో అత్యుత్తమ సమయంగా నిరూపించబడుతుంది ప్రియమైన స్నేహితులారా గత కొన్ని సంవత్సరాలుగా మీ జీవితంలో సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయని తెలుసు మీరు గత కొన్ని సంవత్సరాలుగా చాలా సమస్యలను ఎదుర్కొన్నారు గత కొన్ని సంవత్సరాలుగా ఒక శత్రువు మీపై కన్ను వేసి ఉంచారని నాకు తెలుసు ఈ శత్రువు మిమ్మల్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నారు ఈ వ్యక్తి మీపై చాలా సార్లు చెడు ప్రయోగాలు చేశాడని మేము మీకు తెలియజేస్తున్నాము మిమ్మల్ని నాశనం చేయడానికి చాలా సార్లు దుష్ట శక్తి పూజలు చేశారు కానీ మిత్రులారా మీ శత్రువు ప్రతిసారి విఫలమయ్యాడు ఎందుకంటే మీపై కుల దేవతల ఆశీర్వాదం ఉంది మీ రక్షణను కుల దేవతలే స్వయంగా చేస్తున్నారు అందుకే శత్రువు కోరుకున్న మీకేమీ చేయలేకపోతున్నాడు కానీ మీ శత్రువు చేసిన చెడు ప్రయోగాలు మీ రోజువారి జీవితంపై ఖచ్చితంగా ప్రభావం చూపాయి అందుకే మిత్రులారా మీరు ఏమి చేయాలనుకున్నా అది జరగడం లేదు మీరు ఏమి అనుకుంటే దానికి వ్యతిరేకంగా జరుగుతుంది దీనివల్ల మీరు మీ జీవితంలో విసుగు మీకు మీ జీవితంపై అసహ్యం కలిగింది స్నేహితులారా కొన్నిసార్లు మీ జీవితంలో కొన్ని అనుకోని చెడు సంఘటనలు జరిగాయి దీనివల్ల మీకు చాలా కోపం వస్తుంది మీరు చాలా కోపంగా ఉంటారు కానీ ఇప్పుడు మీరు కోపం తెచ్చుకోవాల్సిన అవసరం అయితే లేదు ఇప్పుడు మీరు మీ జీవితం పట్ల అసంపూర్తి చెందవద్దు ఇప్పుడు మీ జీవితంలోని అన్ని సమస్యలు వాటంతటా అవే అంతమవుతాయి మీకు డబ్బుకు చాలా ఇబ్బందులు ఉన్నాయని కూడా మాకు తెలుసు మీకు డబ్బు మరియు ఆర్థిక సమస్యలు కూడా ఉన్నాయి మీకు మీ కుటుంబ సభ్యులతో కూడా కొన్ని సమస్యలైతే ఉంటూనే ఉన్నాయి కానీ ఇప్పుడు ఈ జ్యోతిష్య కార్యక్రమంలో ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం మేము తీసుకొచ్చాము ఇప్పుడు మీ జీవితంలోని అన్ని సమస్యలు పూర్తిగా అంతమవుతాయి మీ జీవితంలోని అన్ని బాధలు మరియు కష్టాలు శాశ్వతంగా ముగుస్తాయి అదే సమయంలో మీరు మీ జీవితంలో ఎంత ఎక్కువ సమస్యలను ఎదుర్కొన్నారు మీరు ఎంత ఎక్కువ బాధలను ఎదుర్కొన్నారు ఇప్పుడు మీకు అంతే ఎక్కువ సంతోషం లభిస్తుంది ఇప్పుడు మీ అదృష్టం సూర్యుడిలా ప్రకాశిస్తుంది ఇప్పుడు మీతో అంత పెద్ద అద్భుతం జరగబోతుంది అనమాట మరియు ఈ అద్భుతాన్ని మీరు మీ కళ్ళతో చూస్తారు అందుకే స్నేహితులారా ఈ రోజు జ్యోతిష్య కార్యక్రమాన్ని అస్సలు వదిలివేయకండి ఈ రోజు జ్యోతిష్య కార్యక్రమం చాలా ప్రత్యేకమైనది మరియు మీకు ముఖ్యమైనది కూడా శనిదేవ్ మహారాజ్ దయతో మీ జీవితంలో సమస్యలు అంతమవుతాయి మరి మీ అదృష్టం తిరగబడుతుంది మిత్రులారా ఈ పేరు గల వ్యక్తి మీ అతిపెద్ద శత్రువు అని మేము మీకు తెలియజేస్తున్నాము ఈ వ్యక్తి మీ జీవితాన్ని కష్టంగా మార్చి ఉంచాడు ఈ వ్యక్తి మీ చుట్టూనే ఉంటాడు ఈ మనిషి మీ చుట్టూ ఉంటూ మీ జీవితాన్ని నాశనం చేస్తున్నాడు మీరు ఎప్పుడు మీ అదృష్టాన్ని నిందిస్తారని మేము మీకు తెలియజేస్తున్నాము మీరు ఎప్పుడు మీ విధిని నిందిస్తారు కానీ స్నేహితులారా ఇది నిజం కాదు మీ విధి చాలా మంచిది మీ అదృష్టం చాలా ప్రకాశవంతంగా ఉంటుంది మీ అదృష్టాన్ని నిందించడం మానేసి ఈ వ్యక్తి నుండి దూరంగా ఉండండి ఎందుకంటే ఈ ఒక వ్యక్తి కారణంగానే మీ జీవితంలో అన్ని రకాల సమస్యలు వస్తున్నాయి ఈ వ్యక్తి మీపై శత్రుత్వంతో పూర్తిగా పిచ్చివాడయ్యాడని మేము మీకు తెలియజేస్తున్నాము మరియు ఈ వ్యక్తి మరెవరో కాదు మీ సొంత మనిషి అందుకే మిత్రులారా నేను మొదట నుంచి మీకు ఒక చేతు నిజం చెప్తున్నాను ఈ జ్యోతిష్య కార్యక్రమం ద్వారా మీ అత్యంత సన్నిహితుడి నిజం మీకు చెప్పబోతున్నాం మీ అత్యంత సన్నిహితుడే మీ అతిపెద్ద శత్రువు అని మేము మీకు తెలియజేస్తున్నాము మరియు ఈ విషయం మీకు అస్సలు తెలియదు కానీ ఈ రోజు ఈ జ్యోతిష్య కార్యక్రమంలో ఆ వ్యక్తి యొక్క వాస్తవం గురించి మాట్లాడుతున్నాను మిత్రులారా ఈ వ్యక్తి మీ ముందు మీ మంచి కోరేవారిగా వారిగా మరియు మీ వెనుక నుండి కత్తి పొడుస్తారు అయితే చివరికి ఈ వ్యక్తి ఎవరు ఈ వ్యక్తి పేరేమిటి ఈ జ్యోతిష్య కార్యక్రమంలో మేము మీకు అన్ని చెప్తున్నాము ఈ జ్యోతిష్య కార్యక్రమం ద్వారా మీ శత్రువు గురించి ఒక చేదు నిజాన్ని మేము మీకు చెప్తున్నాము అదే సమయంలో మీ జీవితంలో ఇంత ఎక్కువ బాధ ఎందుకు ఉంది అని కూడా నేను చెప్తాను మీ జీవితంలో ఇంత ఎక్కువ సమస్య ఎందుకు ఉంది మరియు సమస్యలన్నిటికీ కూడా మీరు ఎలా బయటపడగలరు అనే దాని గురించి మేము మీకు పూర్తిగా తెలియజేస్తాము అదే సమయంలో మీ జీవితంలో ఏ పెద్ద మార్పులు జరగబోతున్నాయి అని కూడా చెప్తాము మీ జీవితంలో ఏ అద్భుతాలు జరుగుతాయి ఎందుకంటే మీరు గత ఐదు సంవత్సరాలుగా చాలా బాధలు అనుభవిస్తున్నారు గత ఐదు సంవత్సరాలుగా మీరు చాలా సమస్యలను ఎదుర్కొన్నారు కానీ మిత్రులరా ఇప్పుడు మీ జీవితం గతంలో ఉన్నట్లుగా ఉండదు ఇప్పుడు మీరు అస్సలు చిందించవలసిన అవసరం అయితే లేదు ఇప్పుడు మీ జీవితం పూర్తిగా మారిపోతుంది ఈ కర్మల లెక్క జరిగిందని మేము మీకు చెప్పబోతున్నాము అవును స్నేహితులు ారా మీరు సరిగ్గా వింటున్నారు కర్మ ఫలదాత భగవాన్ శనిదేవ్ మహారాజ్ మీ కర్మల లెక్కను చేశారు అందుకే ఇప్పుడు మీ జీవితం మారబోతుంది ఇప్పుడు మీ అదృష్టం సూర్యుడిలా ప్రకాశించబోతుంది దేవుడి ఇంట్లో ఆలస్యం ఉంటుంది గాని అన్యాయం అయితే చేయడు అని అంటారు మరియు అలాంటిదే ఇప్పుడు మీకు జరగబోతుంది భగవంతుడి ఆశీర్వాదంతో ఇప్పుడు మీకు డబ్బు సంపద అన్ని లభించబోతున్నాయి శుభవార్త మీకోసం తీసుకువచ్చాను అవును స్నేహితులారా శుభవార్త విని మీరు సంతోషంతో డాన్స్ చేస్తారు అలాంటి శుభవార్త నేను మీ కోసం తీసుకొచ్చాను మీరు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న శుభవార్త ఇప్పుడు మీకు ఈ రోజు లభించబోతుందని మేము మీకు తెలియజేస్తున్నాము ఎందుకంటే అంగారక గ్రహం తన మార్పును మరియు ఈ మార్పు మీకు చాలా మంచిది అందుకే మిత్రులారా నేను మీకు చేతులు జోడించి విన్నపిస్తున్నాను ఎలాంటి శుభవార్త మళ్లీ ఎప్పుడు రాదు కలియుగంలో మొదటిసారిగా మీకు ఇంత పెద్ద శుభవార్త లభించబోతుందని మీ అందరికి మేము తెలియజేస్తున్నాము ఇంత పెద్ద శుభవార్త ఇప్పటి వరకు ఏ వ్యక్తికి లభించలేదు మీరు చాలా అదృష్టవంతులు మీకు ఇంత పెద్ద శుభవార్త లభించబోతుంది కాబట్టి మీరు చాలా అదృష్టవంతులు అయితే ఈ జ్యోతిష్య కార్యక్రమాన్ని అపహాస్యం చేసే తప్పు చేయవద్దు లేకపోతే జీవితాంతం బాధపడతారు ఎందుకంటే నా భవిష్యవాణి రాయి మీద గీత లాంటిది అవును స్నేహితులారా మీరు సరిగ్గా వింటున్నారు ఇప్పటి వరకు నా భవిష్యవాణి తప్పు కాలేదు అందుకే నేను వందకు వంద పర్సెంట్ గ్యారంటీ చెప్తున్నాను అయితే జ్యోతిష కార్యక్రమంలో ఒక్కొక్కటిగా అన్ని వివరంగా చెప్తాను మీరు ఈ రహస్యాన్ని ఎవరికి చెప్పకూడదని మీ అందరికి మేము తెలియజేస్తున్నాము మీకు చాలా పెద్ద శుభవార్త లభించబోతుందని ఎవరికి తెలియకూడదు అయితే ఈ రోజు మీకు ఏ పెద్ద శుభవార్త లభించబోతుంది తెలుసుకునే ముందు ఒక అందమైన అమూల్యమైన జ్ఞానాన్ని వినండి జీవితంలో సమయం కంటే సొంత వారు మరియు ఇతరులు ఎవ్వరు ఉండరు సమయం మనదైతే అందరూ మనవారే అవుతారు సమయం మనది కాకపోతే మనవారు కూడా బయటవారు అవుతారు సమయం నేను మళ్లీ రాను అంటుంది నేను నిన్ను నవ్విస్తాను లేక ఏడ్పిస్తానో తెలియదు కాని జీవించాలంటే ఈ క్షణంలోనే జీవించు ఎందుకంటే ఈ క్షణాన్ని నేను తర్వాతి క్షణం వరకు ఆపి ఉంచలేను గడియారం యొక్క అలవాటు కూడా విచిత్రమైనది ఎప్పుడు కూడా టిక్టిక్ అని అంటుంది కాని అది స్వయంగా ఆగదు మరియు ఇతరులను కూడా ఆగనివ్వదు స్నేహితులారా ఈ అమూల్యమైన జ్ఞానం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను ఆ భగవంతుడి దయతో మీ అన్ని సమస్యలు తొలగిపోతాయి మీ జీవితం పూర్తిగా అయ్యే అంచన ఉంది అందుకే మిత్రులారా ఇది ఆలోచించవలసిన సమయం కాదు ఈ సమయంలో వీలైనంత త్వరగా ఈ వ్యక్తి నుండి దూరంగా ఉండండి మీ అతి పెద్ద శత్రువు ఈ పేరు గల వ్యక్తి ఈ వ్యక్తితో మీకు ఏ సంబంధం ఉంది మరి ఈ వ్యక్తి పేరు ఏమిటి మేము మీకు అన్ని వివరంగా చెప్తాము ఈ వ్యక్తి కాలానుగుణంగా మీపై చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటాడు తద్వారా మీ మరియు మీ మొత్తం కుటుంబం జీవితాన్ని నాశనం చేయగలడు దీనికి రుజువు ఏమిటంటే మీ ఇంట్లో చాలా సార్లు గొడవలు జరిగాయి చాలా మీకు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది దీనికి ఒకే కారణం ఉంది ఈ వ్యక్తి మీపై దుష్ట శక్తుల ప్రయోగం చేస్తున్నాడు అందుకే మిత్రులారా మీరు ఈ వ్యక్తి నుండి జాగ్రత్తగా ఉండాలి ఈ వ్యక్తి నుండి మీరు అప్రమత్తంగా ఉండాలి ఈ రోజు ఈ జ్యోతిష్య కార్యక్రమం చాలా ప్రత్యేకమైనది ఈ వీడియోలో చెప్పిన అన్ని విషయాలను జాగ్రత్తగా వినండి ఇప్పుడు మీ అదృష్టం వెయ్యి రెట్లు వేగంగా ప్రకాశిస్తుంది ఎందుకంటే మిత్రులారా మీ అదృష్ట రేఖ మారింది మరియు ఇప్పుడు మీకు చాలా లాభం రాబోతుంది ఈ జ్యోతిష్య కార్యక్రమాన్ని అందరి నుండి దాచి ఒంటరిగా చూడండి మిత్రులారా ధనదేవత లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఇప్పుడు మీ జీవితంలో ఒక పెద్ద మార్పు జరగబోతుంది కేవలం ఈ రోజు లక్ష్మీదేవి మీ జీవితంలో ఒక పెద్ద మలుపు తీస్తుంది మరియు మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చివేస్తుంది ఇప్పుడు సంతోషాల గంట మోగుతుంది మరియు శుభవార్త ఫోన్ రాబోతుంది మేము మీకు తెలియజేస్తున్నాము మీరు సరిగ్గా వింటున్నారు ఇంత పెద్ద శుభవార్త ఇప్పుడు మీకు లభించబోతుంది శుభవార్త విని మీ కుటుంబం సంతోషంతో ఉప్పొంగిపోతుంది మీ కుటుంబం సంతోషంలో డాన్స్ చేస్తుంది మీకు ఐదు పెద్ద శుభవార్తలు లభించబోతున్నాయి మరియు ఒక పెద్ద ఆశ్చర్యం కలుగుతుంది అవును మిత్రులారా లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ జీవితంలో ఇంత పెద్ద మరియు భయంకరమైన అద్భుతం జరగబోతుంది ఈ జ్యోతిష్య కార్యక్రమంలో ముందుకు వెళ్దాం ఇప్పుడు మీ వెలుగును ప్రపంచం మొత్తం చూస్తుంది ఇప్పుడు మీ జీవితంలో చాలా పెద్ద సంఘటన జరగబోతుంది దీని వల్ల మీ జీవితం పూర్తిగా మారుతుంది మీ ఇంటికి ఒక దేవత రాబోతుంది మీ జీవితాన్ని మార్చివేయడానికి మరియు మీ శత్రువు మీపై తీవ్రంగా కనేసి ఉంచారు తరువాతి ఇరవై నాలుగు గంటల వరకు శత్రువు నుండి జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే మీ శత్రువు మీపై ప్రాణాంతక దాడి చేయవచ్చు ఈ విషయం గుర్తుంచుకోండి ఈ సమయంలో మీ శత్రువు మీ సంతోషాలను ఎలా నాశనం చేయాలో పూర్తిగా ప్రయత్నిస్తున్నాడు శత్రువు మీకేమి చేయలేడు ఎందుకంటే మీపై దైవ శక్తులు ఆశీర్వాదం ఉంది అందుకే ఇప్పుడు మీకేమి జరగదు ఇప్పుడు శత్రువులు కూడా మీ ముందు మోకరిల్లుతారు అవును మిత్రులారా అలాంటి మార్పును మీరు ఇప్పుడు మీ కళ్లతో చూస్తారు స్నేహితులారా ఈ వీడియో ద్వారా మీకు లభించిన ఇది దైవ శక్తి మీకు ఇచ్చిన ఒక గొప్ప వరం మీ అదృష్ట చక్రం తిరిగే సమయం ఆసన్నమైంది మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్న కష్టాలు బాధలు అన్ని మీకు జీవితంలో నేర్పిన పాఠాలు మాత్రమే ఇకపై మీ జీవితం పూర్తిగా మారబోతుంది సంతోషాలు సంపద గౌరవం విజయం ఇవన్నీ మీ జీవితంలో ప్రవేశించబోతున్నాయి మీ నమ్మకాన్ని ఎప్పుడు వదులుకోవద్దు భగవంతునిపై విశ్వాసంతో ముందుకు సాగండి మీరు ఊహించిన దానికంటే గొప్ప భవిష్యత్తు మీకోసం ఎదురు చూస్తుంది మీకు అంత శుభం కలుగుతుంది సర్వేజన కుంభరాశి వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అలాగే కామెంట్ సెక్షన్ లో మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి లేదా జై బజరంగబలి అని కామెంట్ చేయండి అందరికి ధన్యవాదాలు